వాలంటీర్ పక్కన ఉన్నాడు, హెల్ప్ చేశాడు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున ఎందుకు వాళ్ళు చంద్రబాబు గారు మాట్లాడారు ఇందాక, అది అయిపోయాక ఏమని మాట్లాడారు? అమెరికాలో ఈ దేశంలో పుట్టారు, ఇక్కడ ఉద్యోగాలు రాక ఎక్కడికో వెళ్ళారు, వాళ్ళు ఇక్కడ ఉంటే తప్పు ఏంటని, వాళ్ళు ఇక్కడ ఓటు ఉంటే తప్పు ఏంటి అని అడిగాడికి మరి ఎన్ఆర్ఐ అని ఎందుకు అక్కడ ట్యాగ్ అంటే?
అవును. హ్మ్.
ఇంకోటి, ఈ దేశంలో అవకాశాలు లేక వెళ్ళారా?
అంటే దూరంగా ఉన్నవాళ్ళు కూడా వచ్చి ఓట్లేసే వెసులుబాటు కల్పించాలంటే ఎన్ఆర్ఐల గురించేనా వాళ్ళు చెప్పేది? పక్క రాష్ట్రాల్లో ఇప్పుడు డబుల్ ఓటింగ్ హైదరాబాద్‌లో గాని.
ఏదైనా సరే ఎట్లాగా ఎలా చేస్తారు? ఏం చెప్తున్నది ఏంటంటే
అంటే మొన్నటి వరకు ఉంది కదా సార్ అది. మొన్నటి వరకు ఏం చేయరు కదా! అలా వచ్చి ఓట్లేసారు కదా!
రూల్ ప్రకారం రెండో చోట ఓటు ఉండకూడదు, ఆ రాష్ట్రంలో ఓటు తీసుకోకుండా ఉంటే లెక్కలోకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే చూసి చూడనట్టు పోతున్నారు కాబట్టి నడుస్తుంది ఇప్పటిదాకా.
అదే అంటున్నాను. 2 ఓట్లు లేకుండా ఎక్కడున్నాయి?
రూల్ ప్రకారం అయితే ఉండకూడదు, అసలు ఉండడానికి వీల్లేదు.
ఉన్నాయి కదా! ఆ! ఉండకూడదు. రూల్ ప్రకారం ఉండకూడదు.
రెండవది, ఇంకొక చోట ఓటు హక్కుని వినియోగించుకుంటూ మళ్ళీ ఇక్కడ వాడుతున్నారు. ఇప్పుడు తెలంగాణలో నిన్న ఓటేసినోడు వచ్చి మళ్ళీ రేపు ఆంధ్రాలో వేస్తానంటే అది ఎట్లాగా ఎతికలు అవుతుంది?
హ్మ్. హ్మ్.
ఎతికలు ఇంకోటి చట్టబద్ధంగా కూడా అయితే అవకాశం ఉంది. ఎందుకు 3 నెలల క్రితం కదా అక్కడ ఎన్నికలు జరిగింది కాబట్టి ఇక్కడ పెట్టేసేసుకోవచ్చు.
అవును. హ్మ్.
అంటే దాంట్లో లీగల్గా అయితే తప్పంటలేదు చట్టం, కాబట్టి దాన్ని అడ్డు పెట్టేసుకుని మనం ఇట్లా చేసుకునేటట్టయితే రాష్ట్రానికి సంబంధించిన రాజకీయం ఏమవుతుంది?
ఆ! హ్మ్. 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 హ్మ్.
బయట ఉన్నోడు ఈ రాష్ట్ర రాజకీయాలను శాసిస్తాడు.
హ్మ్.
అంటే వీళ్ళు ఒక 30-40 లక్షల మంది ఉంటారు అనుకో.
అంటే ఇక్కడ పౌరుడే కదా అని ఆ లెక్క రాదా?
అదే అనేది ఇక్కడ పౌరుడు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సోనియా గాంధీ ఇటలీలో పోటీ చేయనిస్తారా ఆవిడ్ని?
హ్మ్. హ్మ్. అవును. కానీ ఇట్లే పౌరురాలామె.
మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ దేశ పౌరురాలేదు, ఇక్కడ ఓటు హక్కు ఉంది.
హ్మ్. హ్మ్.